ఈ కథ పేరు సహాయం నేర్పిన స్నేహం.
ఒక ఊరిలో ఒక చిన్న ఫ్యామిలీ ఉండేది. ఒక అమ్మ, ఒక నాన్న, ఒక పాప. ఆ పాప పేరు కుందవి. ఒకరోజు స్కూల్కి వెళ్తున్న సమయంలో దారిలో ఒక అమ్మాయి కింద పడిపోయి ఏడుస్తూ ఉండింది. కుందవి ఆ అమ్మాయిని చూసి నవ్వింది. కిందపడిన పాప కుందవిని చూసి, నాకు సహాయం చేయవా అని అడిగింది. కాని కుందవి పట్టించుకోకుండా వెళ్ళిపోయింది. కొన్ని రోజుల తర్వాత కుందవికి వాళ్ల స్కూల్లో రోడ్డుమీద పడిన అదే అమ్మాయి కనిపించింది. ఆ అమ్మాయి పేరు గగన. గగన వచ్చి కుందవితో మాట్లాడాలని ప్రయత్నించింది. కాని కుందవి మళ్లీ పట్టించుకోకుండా వెళ్ళిపోయింది. స్కూల్లో జరిగే ప్రతి పోటీలో కుందవినే ముందుండేది. కాని గగన వచ్చాక ప్రతి పోటీలో గగన ముందుండటం మొదలైంది. అది కుందవికి నచ్చలేదు. ఇంటికి వెళ్ళి అమ్మతో చెప్పింది. అప్పుడు అమ్మ చెప్పింది, పాపా, ప్రతి పనిలో పాల్గొనడం మంచిదే, కాని ప్రతి పనిలోనూ నువ్వే ముందు ఉండాలి అనుకోవడం తప్పు. ప్రయత్నించడం అవసరం, కాని ఓడిపోవడంలో తప్పు లేదు. కాని కుందవి వినలేదు. గగన మీద రోజు రోజుకీ కోపం పెంచుకుంటూ పోయింది. ఒకరోజు స్కూల్లో రన్నింగ్ రేస్ పెట్టారు. పిల్లలంతా పాల్గొన్నారు. అప్పుడు కుందవి, గగన పక్కపక్కన నిలబడ్డారు. కుందవి మనసులో అనుకుంది, ఎలాగైనా గగనను ఓడించాలి అని. రేస్ మొదలైనప్పుడు గగన వెళ్తుండగా కుందవి ఆమె కాలికి అడ్డం పెట్టింది. దాంతో గగనతో పాటు కుందవి కింద పడిపోయింది. అప్పుడే గగన కోపపడకుండా కుందవిని లేపి తన చేతి పట్టుకుని ఇద్దరూ కలిసి ముందుకు పరుగెత్తారు. కాని చివరికి ఇద్దరూ ఓడిపోయారు. రేస్ తర్వాత కుందవి గగనను అడిగింది, ఒకరోజు నువ్వు కిందపడినప్పుడు నేను నీకు సహాయం చేయలేదు కదా, మరి ఇప్పుడు నాకెందుకు సహాయం చేశావు? అప్పుడు గగన నవ్వుతూ చెప్పింది, మనకు ఎదుటివారు సహాయం చేయకపోయినా పరవాలేదు. కాని వాళ్ళు కష్టంలో ఉన్నప్పుడు చూస్తూ ఉండకూడదు. మనకు తోచినంత సహాయం చేయాలి. ఆ మాటలు విన్న కుందవికి చాలా బాధ వేసింది. ఆ రోజు నీకు సహాయం చేయకపోవడం నా తప్పు, నన్ను క్షమించు అని చెప్పింది. ఆ రోజు నుంచి వాళ్ళు ఇద్దరూ మంచి మిత్రులుగా మారారు. ఆ రోజు నుంచి వాళ్ళిద్దరూ ఎక్కడికెళ్ళినా కలిసే వెళ్లేవారు. ఈ కథలోని నీతి: చెడపాకురా చెడేవు.